सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. విశ్వావసునామ సంవత్సరం karkataka rasi వారికి ఏ విధంగా ఉండబోతోందో చూద్దాం. karkataka rasi అనంటే పునర్వసు 4వ పాదం మాత్రమే. పుష్యమి 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. ఆశ్లేష కూడా 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. karkataka rasi వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. ఈ రాశి స్త్రీ పురుషాదులకు మహోన్నత కాలంగా చెప్పవచ్చు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి చలాయింపు కాలంగా నడుస్తుంది. రుణ విముక్తి, ఏ కార్యాలు తలపెట్టినా కూడా అవలీలగా చేస్తారు. హోదా కలిగినటువంటి వ్యక్తుల పరిచయం, ధన, కుటుంబ, విద్యా, వినోద, నటీ నటన చాతుర్యం కూడా కలుగుతుంది. గత కొద్ది కాలంగా పడుతున్నటువంటి బాధలు పటాపంచలైపోతాయి. గృహంలో వివాహాది శుభకార్యాలు, గృహ జీవితానందం, ప్రాణమిత్ర వైషమ్యములు అంతరించుట కనిపిస్తూ ఉన్నది. నూతన కార్యాలు కలిసి వస్తాయి. అప్రయత్న ధనలాభాలు, ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తవుతాయి. కోర్టు వ్యవహారాల్లో మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. భూగృహాదులు కొనుట లేదా బాగు చేయించుట, సంతానం అభివృద్ధి. శని సప్తమాధిపతి అయ్యి 9వ కోణస్థితి వల్ల నూతన వృత్తులు, వ్యవసాయ వ్యాపారాల్లో అభివృద్ధి, గుప్త స్త్రీ సమావేశాలు, వినోద విహారాదులు కలుగుతాయి. పుణ్యక్షేత్ర సందర్శనలు, మనశ్శాంతి కలుగుతాయి. రక్తబంధువర్గంలో రుగ్మతలు కలిగి శాంతిస్తారు. జీవితంలో ఎరుగని ఉత్కృష్టత సిద్ధిస్తుంది. పితృవర్గీయుల ఆదరణ అభిమానము పొందుతారు. సంఘ సేవ చేస్తారు. 10 మంది పొగడ్తలచే మీ మాటల విలువ పెరుగుతుంది. బంధువర్గంలో వారిని మించినటువంటి ఆలోచనా పటిమ చేత ఎలాంటి క్లిష్ట సమస్యనైనా కూడా సాధించి ఘనత పొందుతారు. సంతానం యొక్క అభివృద్ధి అలాగే ప్రాముఖ్యత సిద్ధిస్తాయి. ఈ సంవత్సరం ఉద్యోగులకు మహోన్నత కాలంగా ఉంటుంది. అధికారుల యొక్క మన్ననలు పొంది ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు, గృహ లాభాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు పెరగడము కనిపిస్తూ ఉన్నది. ప్రైవేటు కంపెనీల యందు పనిచేసేటటువంటి వారి ప్రతిభను గుర్తించి ప్రమోషన్ కల్పిస్తారు. పెద్ద కంపెనీలు మిమ్మల్ని ఏరి కోరి తెచ్చుకుంటారు. నిరుద్యోగులకు జూలై తర్వాత ఉద్యోగాలు పొంది స్థిరత్వం పొందుతారు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పనిసరిగా పర్మనెంట్ అవుతుంది. రాజకీయ నాయకులకు కూడా మంచి యోగమే. గ్రహముల అనుకూల సంచారం వల్ల ఏదో ఒక పదవి తప్పక పొందుతారు. అధిష్టాన వర్గం వారి మన్ననలు పొందుతారు. ప్రజల్లో కూడా మంచివాడిగా గుర్తింపు లభిస్తుంది. ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే తప్పక విజయం సాధిస్తారు. నామినేటెడ్ పదవైనా కూడా లభిస్తుంది. ధనం ఖర్చైనా కూడా చక్కని ఫలితాలు పొందుతారు. ఈ సంవత్సరం కళారంగంలో ఉన్న వారికి యోగమే. టీవీ సినిమా పరిశ్రమల్లో ఉన్న వారికి మంచి గుర్తింపు, చక్కని విజయాలు లభిస్తాయి. నూతన అవకాశాలు వస్తాయి. ప్రభుత్వ ప్రైవేటు సంబంధ అవార్డులు, రివార్డులు పొందుతారు. గాయని గాయకులు, అదేవిధంగా డ్యాన్స్ మాస్టర్లకు, దర్శకులకు, కొత్త వారికి ఛాన్స్ లభించి జీవితంలో స్థిరత్వం పొందుతారు. మీ ప్రతిభకు తగినటువంటి గుర్తింపు వస్తుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. ఆశించిన దానికంటే అధిక లాభాలు పొందుతారు. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారాలు బాగా సాగుతాయి. సరుకులు నిల్వ చేసేటటువంటి వారికి విశేష లాభాలు. కార్పొరేట్ సంస్థల్లో ఉన్న వారికి బాగుంటుంది. జాయింట్ వ్యాపారులకు భాగస్వాముల మధ్య సరైన అవగాహనతో నూతన వ్యాపారాలు చేసేట్టుగా కనిపిస్తూ ఉన్నది. రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు మంచి లాభాలు. వస్త్ర వ్యాపారస్తులకు మాత్రం అంతంత మాత్రంగా ఉంది. బిల్డింగు నిర్మాణ పనులు చేసేవారికి బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు వ్యయమందు గురుని ప్రభావం చేత జ్ఞాపక శక్తి తగ్గుతోంది. ఆశించినటువంటి మార్కులు పొందలేరు. కొన్ని సబ్జెక్టులు నిలిచిపోతాయి. ద్వితీయార్థం మాత్రం బాగుంటుంది, అనగా 6 మాసాల తర్వాత. కానీ ప్రథమార్థంలో అనగా మొదటి 6 మాసాలు మాత్రం medical, engineering, LAWCET, BEd, ICET, ACET మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు వ్రాయుదురు కానీ మంచి మార్కులు పొందలేరు. ద్వితీయార్థంలో అయితే విదేశీ చదువుల యందు రాణింపు ఉంటుంది. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంటలో విశేషంగా లాభిస్తుంది. కౌలుదారులకు లాభమే. గత సంవత్సరం చేసినటువంటి రుణాలు తీరుస్తారు. స్థిరాస్తి వృద్ధి, గృహ లాభాలు, చేపలు రొయ్యల చెరువులు చేయువారికి విశేషంగా లాభాలు ఉన్నాయి. karkataka rasi స్త్రీలకు చూసుకుంటే ఈ సంవత్సరం మహోన్నత కాలంగా చెప్పాలి. గత కొద్ది కాలంగా పడుతూ ఉన్నటువంటి బాధలు తొలగిపోతాయి. మీ గొప్పదనం, ఓర్పు, సహనం వల్ల ఖ్యాతిని పొందుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు కానీ, గృహం కానీ, విలువైనటువంటి మరే ఏదైనా ఆస్తులు కానీ కొంటారు. భార్యాభర్తల మధ్య సరి అయినటువంటి అవగాహన ఉంటుంది. అందరూ మిమ్మల్ని అనుకరిస్తారు. గతంలో విడిపోయినటువంటి భార్యాభర్తలు కానీ, దూరంగా ఉన్నవారు కానీ, అదేవిధంగా ఎడబాటుగా ఉన్నవారు కానీ, మనస్పర్ధలతో దూరం అయ్యేటటువంటి అవకాశం ఉన్నవారు కానీ ఈ సంవత్సరం తప్పక కలుసుకుని అన్యోన్యంగా జీవిస్తారు. గృహ జీవితానందం పొందుతారు. ఉద్యోగాదులు చేయువారికి కోరుకున్న చోట్లకు బదిలీలు ఉంటాయి. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు జూలై నుండి యోగదాయకమైనటువంటి కాలంగా కనిపిస్తున్నది. అన్ని రంగాల వారికి లాభాలే. వచ్చే 3 సంవత్సరాల వరకు తిరుగు లేకుండా ఉంటుంది, దృష్టిలో పెట్టుకోండి. ఈ రాశి వారికి మీ పరిస్థితులు అనుకూలంగా ఉండటం వల్ల ఇతరుల ఈర్ష్య, అసూయ, ద్వేషము అనుభవిస్తారు. అందువల్ల మంగళ శనివార నియమాలు పాటించాలి. నరఘోష అధికం, పుణ్యక్షేత్ర సందర్శన, అలాగే మంగళవారం నాడు శివ విష్ణు పూజలు లేదా దత్తాత్రేయ పూజలు, దత్తాత్రేయ స్తోత్రాలు, శివ విష్ణు స్తోత్రాలు పఠించడం చాలా మంచిది. స్వస్తి. ఈ రాశి ఫలాలు అనేటటువంటివి 50% మాత్రమే మనం పట్టించుకోవాల్సి ఉంటుంది అనే విషయాన్ని తప్పక దృష్టిలో పెట్టుకోండి. ఎందుకు అనంటే గోచార రీత్యా రాశిఫలం చెప్పినప్పటికీ కూడా ఆయా గ్రహాలు మీ జాతకంలో బాగుంటే కనుక, లేదా మొత్తం 9 గ్రహాల్లో ఏదైనా ఒక గ్రహం మీ జాతకంలో అత్యంత బలీయంగా ఉన్నా కూడా ఈ రాశి ఫలాల దుష్ప్రభావం చాలా మటుకు తగ్గిపోతుంది. అంతేకాదు మీకు ఉన్నటువంటి సత్ఫలితాలు మరింత బలవర్ధకంగా ఉంటాయి. కావున రాశి ఫలాలు కేవలం 50% మాత్రమే తీసుకోండి. అంత మాత్రమే కాకుండా మీరు తరచుగా దైవ పూజ చేసేవారైతే, దైవానికి సంబంధించినటువంటి శ్లోకాలు పారాయణలు చేసుకునేవారైతే కనుక, మీరు దాన ధర్మాలు చేసేవారైతే, పుణ్యాన్ని సంపాదించేవారైతే తరచుగా మీ యందు కూడా, మీపై కూడా జాతకాల ప్రభావమైన గ్రహాల ప్రభావమైన చాలా తక్కువ ఉంటుంది. గ్రహ బలం కంటే కూడా దైవ బలం చాలా గొప్పది, దృష్టిలో పెట్టుకోండి. మీ రాశి బాగున్నా బాగోలేకపోయినా కూడా దైవ బలాన్ని పెంచుకోండి. తద్వారా బాగుంటే మరింత బాగుంటుంది, బాగోలేకపోతే బాగుంటుంది. స్వస్తి.